Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య ఏమో, ఏవండి మనం కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే అనామికకు మనకు తేడా ఏముంటుందండి అని అంటూ ఉంటే, చూడు కావ్య, అసలు అనామిక ఒక ఆడది అని, ఒక భార్య అని ఇవన్నీ మర్చిపోయి కళ్యాణ్ని హట్ చేసే పనిలో పడింది. కళ్యాణ్ మీద పెత్తనం సాధించాలి అనుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య అలాగైనా ఉంటుందా? ఈరోజు కళ్యాణ్ పరువే కాకుండా మన ఇంటిల్లాది పాది పరువు మొత్తం తీసేసింది అని చెప్పేసేసి అంటూ ఉంటే అపర్ణాదేవి కూడా వస్తుంది కదా. అవునరా రాజ్, కళ్యాణ్కి విడాకులు ఒకటే పరిష్కారం అన్నట్టుగా ఆలోచిస్తున్నాం, అది ఎంతవరకు కరెక్టో రాంగో నాకు అర్థం కావటం లేదు అనగానే అప్పుడు రాజ్, అసలు అనామిక ఇంటి కోడలుగా నడుచుకుందా అమ్మా? నా భార్య ఎటువంటి పరిస్థితుల్లో వచ్చిందో తెలుసు కదా, కానీ నేను ఒక కొడుకును తీసుకుని వచ్చినా నా మీద నమ్మకంతో జీవితంలో ముందుకు సాగింది, ఇక అత్తని కూడా అమ్మగా కాచుకొని వచ్చింది అని అనగానే, నీకేమైనా పిచ్చా అంట్రా, ఆ అనామిక లాంటి ఆడదాంతోటి బంగారం లాంటి నా కోడల్ని కంపారిజన్ చేసి చెప్తున్నావని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటూ ఉంటుంది. మరోపక్క రుద్రాని వీళ్ళు పెద్ద పెద్ద లాయర్లను తీసుకొని వచ్చి కోర్టుకి వెళ్ళనివ్వకోకుండా, అరెస్టు చేయనివ్వకోకుండా కళ్యాణ్ని కాపాడుకుంటున్నారనే ఇన్ఫర్మేషన్ని ఇక మీడియా వాళ్ళకి ఇవ్వటంతో మీడియా వాళ్ళు పోలీస్ స్టేషన్ ముందు కళ్యాణ్ని అరెస్టు చేయాలి, డౌన్ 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 అని చెప్పేసేసి ఒకటే గోలగోల చేస్తూ ఉంటారు కదా అనామిక వాళ్ళ ఫ్యామిలీ. అంతేకాకుండా మీడియా, మహిళా సంఘాలు, అక్కడికి కావ్య, రాజ్, అలానే ధాన్యలక్ష్మి, అంతేకాకుండా ఇక ప్రకాశం, రాజ్, కావ్య అందరూ వెళ్తడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి మీ చెల్లి తప్పు చేసిందని, మీ మరిది తప్పు చేశారని మీరు కళ్యాణ్కి సపోర్ట్ వస్తున్నారు. అనామిక లాంటి వాళ్లకు మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఎవరిది లేకపోయినా కూడా మీడియా సపోర్ట్, మహిళా మండలి వాళ్ళ సపోర్ట్ బాగానే ఉంది అని చెప్పేసి అనగానే ధాన్యలక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏంట్రా ఇదంతా కూడా, ప్రేమించామని పెళ్లి చేస్తే ఆ అమ్మాయి మన నెత్తిన పెట్టి కూర్చొని మన అందరినీ కూడా ఇలా బజారుకు లాగుతుందని ఎప్పుడూ అనుకోలేదు అని అనగానే, నేను జీవితంలో ఫస్ట్ టైం ప్రేమించి పెళ్లి చేసుకున్నాను దేనికా అని చెప్పేసి బాధపడుతున్నాను అని చెప్పేసేసి ఇక మన రాజ్ కూడా, కళ్యాణ్ కూడా బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా లాయర్లు అందరూ కూడా రాజ్తో మాట్లాడిన తర్వాత, సార్ ఇప్పుడు అనామిక ఒక్క కేసు కాదు సార్, నాలుగైదు కేసులు ఇప్పుడు పబ్లిక్లో ఏవైతే స్ట్రాంగ్ కేసులు ఉన్నాయో, ఏ రకంగా అయితే బయటకు రావటం చాలా కష్టమో అటువంటి కేసులన్నీ వెతికి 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 మరీ పెట్టింది. ఒక ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటూ పోలీస్ స్టేషన్కు వస్తే ఆ కేసు చాలా స్ట్రాంగ్గా తీసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మనకి కళ్యాణ్ విషయంలో ఇప్పుడు మనకి ఆధారాలు కావాలి అని చెప్పేసి అనగానే అప్పుడు లాయర్ వచ్చి, సార్ ఆధారాలు కావాలి, లేకపోతే రేపొద్దున్న కోర్టులో చాలా కష్టమైపోతుంది సార్ అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారా. ఇక రా ధాన్యలక్ష్మి అంటుంది, నా నా కొడుకు అనామికకు ఎటువంటి టార్చరు పెట్టలేదు అనటానికి ఏ సాక్ష్యం ఉంటుంది లాయర్ గారు, మీరు కూడా ఇలా మాట్లాడితే మేమేం చేస్తాం చెప్పండి అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈ కోర్టులు లావాదేవీలు ఏమీ అక్కర్లేదా, అయితే ఈ మీడియా అందరి ముందు కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరి తప్పైపోయింది, ఎప్పుడు కూడా అప్పుతోటి అక్రమ సంబంధం పెట్టుకోను, నిన్ను కూడా ఒక మాట అనను, నేను చెప్పినట్టు నడుచుకుంటాను అని నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరితే అప్పుడు నేను కేసుని వాపస్ తీసుకుంటాను అని అనామిక అయితే చెప్పటం జరుగుతుంది. ఇక ఆ మాటలకు కళ్యాణ్ దరిద్రాన్ని ఒక్కసారి వదిలించుకోవాలి అనుకుంటారు, వదిలించుకున్న దరిద్రాన్ని మళ్ళీ ఎవరు అంటించుకోవాలని అస్సలు అనుకోరు అని చెప్పేసి కళ్యాణ్ అయితే సమాధానం చెప్తాడు. ఆ మాటలకు అనామిక అవునా సరేలే, ఇప్పుడు మీడియా ముందు కాలు పట్టుకోకపోతే రేపు కోర్టులో కాలు పట్టుకుంటావేమో, ఎవరికి తెలుసు, కోర్టులో సాక్ష్యాలు ఏమీ ఉండవు. ఆ తర్వాత అయ్యో ఆంటీ వినిపిస్తుందా, ఇప్పుడు ఒక మంచి అవకాశం ఇచ్చాను, మీ కొడుకు కాకపోతే మీరైనా వచ్చి పట్టుకుంటానంటారేమో, కానీ మీరు కాళ్ళు పట్టుకున్నా ఓకే, కానీ నాకు కళ్యాణ్ ఇంకా ఇంకా పట్టుకొని మరీ క్షమాపణ చెప్పాలి. రేపు కోర్టులోకి వెళ్ళిన తర్వాత పాపం కళ్యాణ్కి పద్నాలుగు ఏళ్ళు జైలు శిక్ష వేస్తారో, యావత్కార కారాగార శిక్ష వేస్తారో, లేకపోతే ఎప్పటికీ బయటకు రాకోకుండా లాకప్ డెత్తే చేస్తారో అని చెప్పేసి అనగానే ధాన్యలక్ష్మి అనామిక అని చెప్పేసేసి చెయ్యి అయితే ఎత్తుతుంది. చూసారా చూసారా చూసారా, మీ ముందే మా అత్తగారు చెయ్యి ఎత్తుతున్నారంటే ఆ ఇంట్లో వీళ్ళందరూ నా పట్ల ఎలా ప్రవర్తించారో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా అని చెప్పేసి దొంగ మాటలు మాట్లాడుతూ ఉన్న అనామిక వైపు చూసి కోపంతో రగిలిపోతూ, కళ్యాణ్ని ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు, నువ్వు నిజాలు మాట్లాడితే జనాలు నీకే సపోర్టుగా ఉంటారు, కానీ నువ్వు అబద్ధాలు చెప్పి మోసం చేయాలి అనుకున్నావు, ఇక్కడ కాకపోతే మరొక చోట అయినా సరే బొక్క బోర్లా పడతావు, గుర్తు పెట్టుకో అనామిక అని చెప్పేసేసి కావ్య వాళ్ళైతే రాజును తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా జరిగిన పరిస్థితులన్నీ చూసుకొని బాధపడుతూ ఉంటే కావ్య అంటుంది, అవును కవి గారు, నిన్న రాము వచ్చాడు కదా, ఆ రాముకి ఫోన్ చేయండి, ఆ రాము వచ్చిన తర్వాత కోర్టులో సాక్ష్యం చెప్తాడు అని అనగానే ఆ రాము కనిపించడం లేదు వదిన, అంతేకాదు వాడు ఫోన్ వీడియోలన్నింటినీ కూడా డిలీట్ చేయటం కూడా జరిగిపోయింది, ఇదంతా కూడా ఆ అనామిక ప్లానే, ఆ రాముని ఎవరో కిడ్నాప్ చేశారు, అది కూడా నాకు తెలిసి అనామికనే వాడిని మాట్లాడనివ్వకోకుండా మనకు సాక్ష్యం లేకుండా కిడ్నాప్ చేయించి ఉంటుంది అని చెప్పేసి అనగానే ఆ రాము ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొని వస్తాము, అసలు వాడు ఎక్కడున్నాడో పూర్తిగా తెలుసుకుంటామని చెప్పేసి రాజ్, కావ్య వీళ్ళందరూ కూడా రాజుని కల్ కళ్యాణ్ని విడిపించటం కోసం, ఎటువంటి తప్పు చేయలేదని కోర్టులో చూపించటం కోసం ఎంతగానో ప్రయత్నం చేస్తారు. కానీ చివరాఖరకు ఎటువంటి ఆధారము దొరకదు. అనుకున్నట్టుగానే ఇటుపక్క కళ్యాణ్ని అటుపక్క అనామికను మరుసటి రోజు కోర్టులో కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక వాదోపవాదాలు అనామిక లాంటి వాళ్ళు మహిళా మండలి వాళ్ళని వెనక పెట్టుకొని తన భర్త ఏ రోజు తనని ఒక మాట మాటతో దూషించకపోయినా కూడా తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, అంతేకాకుండా తనకు టార్చర్ పెట్టాడు అని అబద్ధాలు చెప్తూ విడాకులు నేను ఇవ్వను కానీ నా భర్తలో మార్పు రావాలి అన్నట్టుగా అనామిక కోర్టులో రెచ్చిపోతూ ఉంటుంది. నేను మోసపోయాను, ప్రేమించిన అమ్మాయి చేతిలో మోసపోయానని ఒక పక్క కళ్యాణ్. ఇలా మొత్తానికి కూడా అనామిక తన భర్తను బాగా టైట్ చేసి చివరాఖరికి ఒకవేళ కోర్టు విడాకులు ఇచ్చేసినా కూడా భరణం కింద తనకి కోట్లు కోట్లు ఆస్తి వచ్చేటట్టైనా ప్లాన్ చేస్తాను అన్నంత రేంజ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇక నిజానికి మా మన నిజమైన అనామిక మాటలు, మా అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళ మాటలు అన్నీ విన్న తర్వాత జడ్జి గారు అయితే కళ్యాణ్కి శిక్ష పడేటట్టే చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు శిక్ష పడేటట్టు చేయాలి అనుకున్నప్పుడు కావ్య ఎంట్రీ ఇస్తుంది. ఒక్క నిమిషం ఆగండి your honour అని చెప్పేసి అరవంగానే అందరూ కావ్య వైపే తిరుగుతూ ఉంటారు. అమ్మా, నీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉంటే కోర్టుకి చూ ఇవ్వండి అని అనగానే, నా దగ్గర చేతిలో సాక్ష్యాలు ఏమీ లేవు, కానీ సాక్ష్యం చెప్పడానికి ఒకరు వచ్చారు అని అనగానే ఎవరా ఒకరు అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఒకరు ఎవరో కాదు, మాయ. మాయ రావటంతో ఎవరికీ ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది పూర్తిగా నువ్వు చెప్పు మాయా అని చెప్పేసేసి మాయను బోన్లోకి వెళ్ళమంటారు. ఇక అప్పుడు మాయ, నేను ఇక అనామిక వల్ల అమ్మా నాన్నకు మేనకోడల్ని అవుతానండి అని చెప్పేసి అనగానే, సరే అయితే ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పమ్మా అని అనగానే, ఈ అనామిక అనామిక వల్ల అమ్మా నాన్న ఇలా ముగ్గురు కూడా డబ్బుకు మాత్రమే ప్రాముఖ్యత అనేది ఇస్తూ ఉంటారు. డబ్బు గురించి ఏదైనా చేస్తారు. వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేశారు. కళ్యాణ్ని కావాలని ప్రేమించింది, ప్రేమించి ఇక ఆస్తిని రాబట్టుకొని ఆ ఇంటిని మూడు ముక్కలు చేయటం కోసం పెళ్లి చేసుకున్నారు. అంతేకాదు, ఇంతకు ముందు ఈ ఇంట్లో ఒక పెద్ద కుంపటి రాచేసుకుంది. ఆ కుంపటి రాచేయడానికి గల కారణం కూడా అనామిక వల్ల అమ్మా నాన్నే. వాళ్ళ మాయ మాటల్లో పడిపోయి నేను దుగ్గిరాల వారి ఇంటిని ఎంతగానో బాధ పెట్టాను. కానీ ఇప్పుడు అభంశుభం తెలియని కళ్యాణ్ కూడా జైల్లో ఉంటున్నాడు అంటే నేను తట్టుకోలేక అనామిక గురించి నిజం చెప్పటానికి వచ్చాను. అనామిక కావాలని తన భర్తను టార్చర్ చేస్తున్నట్టు అబద్ధాలు చెప్పింది. తన తల్లిదండ్రులతో మాట్లాడిన ఫోన్ కాల్ రికార్డ్స్ అన్నీ కూడా వినండి అని చెప్పేసేసి, ఈరోజు కళ్యాణ్ నా చేతిలో అయిపోయాడే అమ్మా, ఆస్తి వస్తుందో ఏమొస్తుందో తాడో పేడో తేల్చుకుంటాను అని అంటూ ఉంటే, అల్లుడు గారు మంచోళ్ళు కదమ్మా అని అంటూ ఉంటే, మంచోడైతే ఎవరికి కావాలమ్మా, నేను ఏం చెప్పినా నా మాట వినట్లేదు, ఆస్తి కావాలి కానీ అని ఇలా అప్పు కళ్యాణ్ మాట్లాడిన ప్రతి మాటను కూడా మన పూర్తిగా అనామిక యొక్క నిజస్వరూప రికార్డ్స్ అన్నీ కూడా మన వినిపిస్తూ ఉంటుంది. అంతేకాదు your honour, ఇందాకటి నుంచి కళ్యాణ్ తనని మోసం చేస్తున్నాడు, కళ్యాణ్ తనని మోసం చేస్తున్నాడు అని అనింది కదా. కానీ నిజం చెప్పాలి అంటే ఈ అనామికనే కళ్యాణ్ని మోసం చేసింది. ఎందుకంటే అనామికకు ముందుగానే పెళ్ళయింది. ఆ వ్యక్తిని డబ్బు సంపాదించడం కోసం ఇక దూరంగా పంపించింది. ఆ వ్యక్తికి అన్యాయం చేసింది. ఆ వ్యక్తికి తెలియకోకుండా ఇప్పుడు ఇంటి అడ్రస్ని, ఫోన్ అడ్రస్ని మార్చేసేసి ఇక ఆ వ్యక్తితో కొంచెం కూడా సంబంధం లేనట్టుగా ఇక్కడ కళ్యాణ్ని మరో పెళ్లి చేసుకుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పండి, విడాకులు ఎందుకు ఇవ్వకూడదో? మోసం చేసి మొదటి భర్త ఉండంగానే రెండో భర్తను పెళ్లి చేసుకుంది ఈ అనామిక అని మాయ మొత్తానికి నిజం చెప్పేయటంతో కోర్టు ఒక్కసారిగా అనామికకు, అనామిక వాళ్ళ అమ్మా నాన్నకు శిక్ష పడాలి అని దుగ్గిరాల వారి వారి కుటుంబం మాయ చేత కూడా కంప్లైంట్ ఇవ్వటంతో, ఇక దుగ్గిరాల వారి కుటుంబమే డైరెక్ట్గా కంప్లైంట్ ఇవ్వటంతో అనామిక వాళ్ళ అమ్మా నాన్నను పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటారు. అనామికను కూడా తీసుకుని వెళ్తూ ఉంటే అనామిక, కళ్యాణ్ తెలుసో తెలియకో తప్పు చేశాను కళ్యాణ్, నన్ను క్షమించు కళ్యాణ్, ఇక నిన్ను ఏమీ మాటలతో దూషించను, ఇప్పుడు దాకా నేను నేను మోసం చేసి ఉండొచ్చు, కానీ ఇదంతా కూడా డబ్బు అయితే పక్కన పెట్టేసేయ్, నా ప్రేమ నిజమైనది కళ్యాణ్, ప్లీజ్ కళ్యాణ్ నన్ను అర్థం చేసుకో కళ్యాణ్ అని చెప్పేసేసి మీడియా, మహిళా సంఘాలు, కోర్టు వారు అందరూ చూస్తూ ఉండంగానే అనామిక కళ్యాణ్ కాళ్ళ మీద పడుతుంది. ధాన్యలక్ష్మి కాళ్ళ మీద పడి, ఆంటీ మీరైనా చెప్పండి ఆంటీ, కళ్యాణ్ నేను ఇక నుంచి ఇబ్బంది పెట్టను ఆంటీ, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను ఆంటీ అని చెప్పేసేసి అందరి కాళ్ళ ఎలా పడుతూ ఉంటుంది. అనామిక చేసిన రచ్చరచ్చకి ఏ ఒక్కరి మనసు కరగకపోక అనామిక లాంటి అమ్మా నాన్నకు జైలు శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్ననైతే జైలుకైతే పంపిస్తారు. ఇక తల్లిదండ్రులు నీడలేక, అత్తవారి ఇంటి గడప తొక్కలేక అనామిక ఒంటరిగా మిగిలిపోతుంది. ఇక నాలుగు గోడల మధ్యన చీకటి గదిలో ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక దుగ్గిరాల వారందరూ కుటుంబం కూడా కావ్యతోటి, అమ్మ కావ్య, అసలు ఇదంతా మాయకి తెలిసిందని నీకెలా తెలుసమ్మా? నువ్వే గనక సమయానికి మాయను తీసుకుని రాకపోతే కళ్యాణ్కి జీవితకాలం కారాగార శిక్ష వేసేసేవాళ్ళు, నా కొడుకు జైలు పాలు అయ్యేవాడు అని అనగానే, అయ్యో నన్ను క్షమించండి, అసలు ఈ మాయని రంగంలోకి తీసుకుని వచ్చింది నేను కాదు అప్పు అని చెప్పేసి అనగానే, అప్పునా అని చెప్పేసి అనగానే, అవును అప్పునే మాయతో మాట్లాడి ఇదంతా కూడా మాయ మీద అనుమానంతో అప్పు ఈ నిజాలన్నీ బయట పెట్టించి మాయని కోర్టు దాకా తీసుకొని వచ్చింది అని చెప్పేసేసి చెప్పంగానే అందరూ కూడా అప్పు చేసిన ఒక మంచి పనికి అందరూ అప్పుని మెచ్చుకుంటూ ఉంటారు. నిజమైన ప్రాణ స్నేహితులంటే ఇలానే ఉంటారు అని అప్పు మరోసారి నిరూపించటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.